Chilakaluripeta నియోజకవర్గంలో వరద సహాయక చర్యలు చేపట్టే విషయంలో special deputy collector B Naradamuni, Chilakaluripet tahsildar Hussain Basha స్పందించిన తీరు అభినందనీయమని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం అన్నారు. చిలకలూరిపేట నుండి వేలూరు వెళ్లే మార్గంలో కుప్పగంజి వాగు చప్టా పైన పొంగి పొర్లుతుండటంతో వాహనాల రాకపోకలు జరగకుండా ముళ్ల కంచె వేసి స్వయంగా అక్కడే ఉండి పర్యవేక్షణ చేస్తున్న అధికారులను రావు సుబ్రహ్మణ్యం కలిసి అక్కడ పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు దృష్టికి తీసుకువెళ్లి నూతన వంతెన నిర్మాణం చేయిస్తామని అన్నారు. వేలూరు, కుక్కపల్లి వారి పాలెం, సందెపూడి, తుర్లపాడు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని అన్నారు. రాత్రి వేళ పోలీస్ కాపలా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే పోలీసు అధికారులతో మాట్లాడినట్లు special collector B Naradamuni Rao సుబ్రహ్మణ్యంకు తెలిపారు.
ఇక్కడ కంచెలు ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి పరిణామం. అయితే ఈ ఈ ఇక్కడ ఈ చప్టాని యుద్ధ ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు ప్రత్తిపాటి పుల్లారావు గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాలుగు ఊళ్ళు వేలూరు, కుక్కపల్లి వారిపాలెం, అట్లాగనే పైన ఉన్నటువంటి సందెపూడి, తొర్లపాడు కూడా ఇవన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉన్నాయి ఇట్లా వరద వచ్చినప్పుడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ ప్రాంతాన్ని ఈ ఈ ఈ రాకపోకలంతా కూడా ఇది ఇది కంట్రోల్ అయ్యేంత వరకు కూడా ఆగాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే అధికారుల ఆదేశం మేరకు పోలీసులు కూడా తక్షణమే స్పందించి ఇక్కడ భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మరి పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.